రోహిత్ శర్మ ప్రజెంట్ టీమిండియాలో ఒక క్రికెట్ దిగ్గజం. ఇంటర్నేషనల్ క్రికెట్లోకి 2007లో ఇంట్రడ్యూస్ అయినప్పటికీ పెద్దగా పేరైతే రాలేదు. 2013లో ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుతంగా రాణించాడు. ధోని కెప్టెన్సీలో తిరిగి టీమిండియాలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. అదేవిధంగా ధోని కెప్టెన్సీలో చాలా అద్భుతంగా ఆడాడు. 2013లో అత్యంత స్ట్రాంగ్ జట్టు అయినటువంటి ఆస్ట్రేలియా మీద తన మొదటి డబుల్ సెంచరీని నమోదు చేసుకున్నాడు. తర్వాత వరుస 2014లో కూడా శ్రీలంక మీద డబుల్ సెంచరీతో విరుచుకుపడ్డాడు. ఆ తర్వాత 2017లో అదే శ్రీలంక మీద మొహాలీలో డబుల్ సెంచరీతో చెలరేగిపోయాడు. ఇప్పటికీ ఓడిఐలో అత్యధికమైన వ్యక్తిగత స్కోరు 264 పరుగులు రోహిత్ శర్మ పేరు మీదే రికార్డు నమోదై ఉంది. ఇప్పటికీ కూడా ఆ రికార్డు చెక్కు చెదరలేదు. రోహిత్ శర్మ మూడు డబుల్ సెంచరీలు నమోదు చేసినప్పటికీ 2017, 2018 మధ్యకాలంలో కూడా విరాట్ కోహ్లీ మరియు ధోని ద్వయం వీళ్ళిద్దరూ ఎక్కువ లైమ్ లైట్లో ఉండేవాళ్ళు. రోహిత్ శర్మకి అంతగా పేరైతే రాలేదు. ఆ తర్వాత 2019 వరల్డ్ కప్ ఓడిపోవడం, ధోని రిటైర్మెంట్ ప్రకటించడం, విరాట్ కోహ్లీ కెప్టెన్సీ వహించడం, పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. ఆ తర్వాత విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మ శకం మొదలైంది అని చెప్పాలి. విరాట్ కోహ్లీ ఎప్పుడైతే 2022 కెప్టెన్సీ నుంచి బయటకు వచ్చాడో అప్పుడు రోహిత్ శర్మ కొత్తగా కెప్టెన్ అవ్వటం, రోహిత్ శర్మ అత్యధికమైన దూకుడుతో ఆడటం, ముఖ్యంగా సెల్ఫ్లెస్ క్రికెట్ ఆడటం, సెంచరీలు, డబుల్ సెంచరీలు కోసం ఆడకుండా టీం కోసం ఆడటం అనేది రోహిత్ శర్మ ఇమేజ్ను డబుల్ ట్రిపుల్ చేసింది. ముఖ్యంగా సొంత గడ్డ మీద 2023 ఓడిఐ వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోయడం అనేది ఎవరు ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. ఆ తర్వాత రోహిత్ శర్మకి team India fans full support అయితే ఇచ్చారు. వరల్డ్ కప్ పోయినా నీ వెంట మేముంటాము అని మనోధైర్యాన్ని నింపారు. రోహిత్ శర్మ ప్రేక్షకుల అభిమానాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా 2024లో తన చివరి టీ20 వరల్డ్ కప్ని ఆడి భారత్కు కప్పు సాధించి పెట్టాడు. ప్రపంచ క్రికెట్లో అత్యధిక సిక్సర్లు బాదిన ఏకైక క్రికెటర్గా రోహిత్ శర్మ రికార్డులకెక్కాడు. రోహిత్ శర్మ చేసిన అత్యధిక పరుగులు 264 పరుగులు. రికార్డును బద్దలు కొట్టడం దాదాపు అసాధ్యం. ఒకవేళ చేస్తే ఏ ప్లేయర్ ప్రజెంట్ చేయగలుగుతారో కామెంట్ చేయండి.